సాలగ్రామం అంటే ఏమిటి? ఇది పూజకు పనికి వస్తోందా? శాలంకాయుడనే ఋషి తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు గండకి నది ఒడ్డున ఒక సాలవృక్షాన్ని కల్పించి అక్కడ తాను స్వయం వ్యక్త శిలామూర్తిగా వెలిశాడని వరాహ పురాణం చెబుతోంది. అందుకే సాలగ్రామానికి మొదటి పేరు సాలగ్రామం అని చెప్తారు. హిమాలయ పర్వత శ్రేణుల్లోని ఉత్తర నేపాల్లో ముక్తినాథ్ క్షేత్ర సమీపంలోని గండకీ నదిలో సాలగ్రామాలు లభిస్తాయట. వజ్ర కీటకాలు ఈ సాలగ్రామ శిలల్ని తమ వాడి పండ్లతోనూ రెక్కలతోనూ తొలచి అలా ఏర్పడిన రంధ్రాలతో కొంతకాలం అక్కడ ఉండి వేసవి కాలంలో వెళ్ళిపోతాయట. ఈ కీటకాలకే స్వర్ణ భ్రమరాలను పేరు. అందుకే సాలగ్రామాల్లో స్వర్ణ రేఖలు, మచ్చలు కూడా కనబడతాయి. శాలిగ్రామం అంటే కీటకంతో చేరిన గ్రామం, అంటే శిల అనే అర్థం కూడా వస్తోంది. సాక్షాత్ విష్ణుమూర్తి సజీవ దివ్య రూపమే సాలగ్రామం అని పురాణాలు నిర్ణయించాయి. అందుకే వాటిని శ్రీమూర్తులంటారు. సాలగ్రామం ముఖ్య చిహ్నం చక్రం. దాని మీద చక్రాల్ని బట్టి, రూపచిహ్నాలను బట్టి వివిధ దేవతామూర్తులు వీటిని గుర్తిస్తారు. అగ్ని పురాణంలో 44, బ్రహ్మవైవర్త పురాణంలో 19, గరుడ పురాణంలో 23, మేరుచంద్రంలో 19 సాలగ్రామాలు పేర్కొనబడ్డాయి. వీటిని ఆలయాల్లోనూ గృహ ఆరాధనలోనూ పూజించవచ్చు. ఇవి ఒకటిగానే తప్ప ఇతర బేసి సంఖ్యలలో ఉండరాదు. రెండు తప్ప ఇతర సరి సంఖ్యలలో ఉండవచ్చు. పురుష సూక్త, స్త్రీ సూక్తములతో సాలగ్రామములకు అభిషేకము, షోడోపచార అర్చన చేసి తులసితో కూడిన సాలగ్రామ తీర్థమును, ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ నిత్య పూజకు ఎటువంటి ఆటంకం కలగకూడదు. ఉసిరిక పండు పరిమాణం కంటే సాలగ్రామం చిన్నదిగా ఉండడం మంచిది. సాలగ్రామాలు కొత్తవైతే పెద్దలకు చూపిన తర్వాతనే పూజలకు పెట్టుకోవాలి. నెలసరి ఆటంకాలున్న స్త్రీలు సాలగ్రామార్చన చేయరాదని శాస్త్రం చెబుతోంది.